తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
రాబోయే రోజుల్లో ప్రజాస్వామిక తెలంగాణ రావాలంటే భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలో అధికారానికి రావాలని చెప్పి ప్రజలు ఆకాంక్షిస్తున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. దానికి కారణమే గత రెండు సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి ఉప ఎన్నికలే ఇందుకు నిదర్శనమని ఈ సందర్భంగా పత్రికా విలేకరుల ద్వారా నేను ప్రజలకు తెలియజేస్తున్నాను. గతంలో జరిగినటువంటి దుబ్బాక ఎన్నికలు చూసినా, తర్వాత జరిగినటువంటి హుజురాబాద్ ఎన్నికలు చూసినా, మొన్న జరిగినటువంటి ఒక మునుగోడు ఎన్నికలు చూసినా, ఏ ఎన్నికలు చూసినా కూడా గతంలో భారతీయ జనతా పార్టీకి ఉన్నటువంటి ఓట్ల శాతానికన్నా విపరీతంగా ఒక పది రేట్లు అత్యధికంగా ఓట్లు ప్రజలు బీజేపీకి వేసి ఆదరించారు. ఈ మనం పత్రికల ద్వారా అయితేనేమి ఎన్నికల రిజల్ట్ ద్వారా మనము చూడడం జరిగింది. అధికార యంత్రాంగాన్ని పూర్తిగా వినియోగించుకొని ఒక్కొక్క ఎంపీటీసీ పరిధిలో మంత్రులను, ఎమ్మెల్యేలను, ఎమ్మెల్సీలను, ఎంపీలను అక్కడ ఏర్పాటు చేసినా కూడా మొన్నటి మొన్న మా డాక్టర్ గారు మునుగోడు ఎన్నికలకు పోయిండు. ఎంత దుర్మార్గమైన పరిస్థితి అంటే పూర్తి యంత్రాంగాన్ని చీఫ్ సెక్రటరీ గారు లాంటి వాళ్ళు కూడా పర్యవేక్షించి అధికార యంత్రాంగాన్ని దుర్వినియోగం పరిస్థితి ఉంది. డీజీపీ లాంటి వాళ్ళు కూడా పర్యవేక్షించి పోలీసు యంత్రాంగాన్ని అధికార పార్టీకి అనుకూలంగా పనిచేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. అలాంటి పరిస్థితి లోపల కూడా మునుగోడులో దగ్గరలో భారతీయ జనతా పార్టీ రావడం జరిగింది.
అవునా? ఎందుకు ఫోన్ చేస్తాను?
ప్రజల యొక్క ఆకాంక్ష మోడీ నాయకత్వంలోని ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో ఏర్పాటైతేనే ప్రజాస్వామిక తెలంగాణ రావడమే కాకుండా తెలంగాణ వస్తే తెలంగాణ ప్రజలు ఎలా బాగుపడుతున్న ఆలోచనతో ఉద్యమం చేసిన పద్నాలుగు సంవత్సరాలు ఆ యొక్క ప్రజల ఆకాంక్ష నెరవేరాలంటే కూడా నెరవేరాలంటే కూడా తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రావాలని చెప్పి ప్రజలు కోరుకుంటున్నారు.
దేనికి?
పరకాల నియోజకవర్గంలో ఉమ్మడి వరంగల్ జిల్లాలోనే కాదు, తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి యొక్క ఎమ్మెల్యేలందరికన్నా కూడా ధర్మారెడ్డి మీద ప్రజల వ్యతిరేకత విపరీతంగా ఉంది. అటు ప్రభుత్వ వ్యతిరేకత ప్రజలకు ఎలాగే ఉంది. దానికి కారణం ఏంటంటే ముఖ్యమంత్రి గారు మొట్టమొదటిసారి తెలంగాణ వచ్చిన తర్వాత ఎన్నో హామీలు ఇవ్వడం జరిగింది. దళిత ముఖ్యమంత్రి, మూడెకరాల భూమి, ఉద్యోగాల కల్పన, రైతులకు రుణమాఫీ, లక్ష ఎకరాలకు నీటి వసతి, ముఖ్యంగా డబుల్ బెడ్రూమ్ ఇల్లు, ఇలా రకరకాల హామీలు ఇచ్చి మొదటిసారి ఎన్నికల్లో గెలిచిన మళ్ళా లక్ష రూపాయల రుణమాఫీ అని చెప్పిండు, రైతులను మోసం చేసిండు. ఒక్కరికి ఇప్పటి వరకు రుణమాఫీ కాలేదు. రైతులు ఇప్పటికి కూడా వేచి చూస్తాను. వాళ్ళు బ్యాంకులలో డిఫాల్టర్లు అయి తిరిగి లోన్లు దొరకలేని పరిస్థితి ఉంది. రైతులకు ఉచిత ఎరువుల పంపిణీ అని చెప్పిండు, ఇవ్వలేదు. మన మండలంలో చూసుకుంటే చాలా మందికి యాభై ఏడేళ్ళు నిన్నటువంటి వాళ్ళకు కూడా ఎలక్షన్ అయిపోయిన తర్వాతనే నేను ఓల్డేజ్ పెన్షన్ ఇస్తా అని చెప్పిండు, ఇవ్వలేదు. నిరుద్యోగ భృతి ఇస్తా అని చెప్పిండు, ఇవ్వలేదు. ఇలా రకరకాల హామీలు ఎన్నికల్లో గెలవడానికి ప్రజలకు మాయమాటలు చెప్పి ఎన్నికల్లో అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క హామీని కూడా మన ముఖ్యమంత్రి గారు నెరవేర్చలేదు. కాబట్టి ప్రజలు ఈసారి టిఆర్ఎస్ పార్టీని ఓడియాలని చెప్పి ప్రజల యొక్క మనోభావాలు ఉన్నాయి కాబట్టి భారతీయ జనతా పార్టీకి ఆదరణ ప్రజల లోపల పెరుగుతున్నారు. రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ తప్పనిసరిగా పరకాల నియోజకవర్గం మీద గెలుస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తున్నాను. పద్నాలుగు సంవత్సరాలు ఉద్యమం చేసినటువంటి ప్రజలు నీళ్లు, నిధులు, నియామకాలంటే నిధులు, నియామకాలు అన్నీ కూడా ఆ కుటుంబానికి వచ్చినాయి. కల్వకుంట్ల కుంపు కంపెనీ లోపల ఒక్కరు కూడా నిరుద్యోగులు లేరు, అందరికీ ఉద్యోగాలు ఉన్నాయి. ఎమ్మెల్సీ కవితకు ఉంది, కేటీఆర్కు ఉంది, కేసీఆర్కు ఉంది, హరీష్ రావుకు ఉంది, సంతోష్ ఉంది. బలిదానాలు సామాన్య ప్రజలే, అధికారము అనుభవించుడు కల్వకుంట్ల కుటుంబాలు. ఏమి జరగద్దని ప్రజలు పద్నాలుగు సంవత్సరాలు పన్నెండు వందల మంది చనిపోయి ప్రాణ త్యాగాలు చేసి శ్రీకాంతాచారి నిన్ననే వర్ధంతున్నది వాస్తవంగా అధికారికంగా నడిపించాలి అది వాస్తవంగా. ఎందుకంటే శ్రీకాంతాచారి మలి దశ ఉద్యమంలో మొట్టమొదటిసారి ఎల్బీ నగర్ చౌరస్తాలో పెట్రోల్ పోసుకొని చనిపోయినటువంటి ఒక గొప్ప మహానుభావుడు. నా చౌదారునైనా తెలంగాణ ఉద్యమం ముందరికి పోయి తెలంగాణ రాష్ట్రం రావాలని చెప్పి వేణుగోపాల్ రెడ్డి, పోలీస్ కిష్టయ్య, ఆదిరెడ్డి, ఇలా మనం చెప్పుకుంటూ పోతే చాలామంది ఉన్నారు విద్యార్థులు, యువకులు. కానీ వాళ్ళు ఏం కోరుకున్నారు? తెలంగాణ వస్తే ఎంతోమంది బతుకులు బాగుపడతాయి, నిరుద్యోగులందరికీ ఉద్యోగాలు వస్తాయి, మా నీళ్లు మాకు వస్తాయి, మా నిధులు మా ప్రాంతంలో ఖర్చు పెడతారు, మా రాష్ట్రం అభివృద్ధి పడుతుంది, రైతు చావులు ఉన్నాయి, నిరుద్యోగులు నిరాశకు నిరాశకు లోనై చనిపోరు అనుకున్నారు. కానీ ఇక్కడ నిరుద్యోగులు ఎంతమంది చనిపోయారు ఒకసారి మనకు లెక్కలు చూస్తే తెలుస్తుంది.
వ్యవసాయదారులు ఎంతమంది చనిపోయారో మనకు తెలుస్తుంది వాస్తవంగా. కనీసం పేపర్ వాల్యుయేషన్ కూడా చేయరాక కేటీఆర్ సంస్థ వాల్యుయేషన్ చేయడం వలన మొట్టమొదటిసారిగా తెలంగాణ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో చనిపోలేదు, పన్నెండు మంది విద్యార్థులు చనిపోయిన వాస్తవంగా ఇంటర్మీడియట్ పేపర్ వాల్యుయేషన్ తప్పని అంటే రాష్ట్ర ప్రభుత్వము విపరీతంగా అవినీతి పరిపాలన, అక్రమ పరిపాలన, నియంత పరిపాలన చేస్తుంది కాబట్టి ప్రజా వ్యతిరేకత కూడగట్టుకున్నది. ఈసారి బీఆర్ఎస్ పార్టీ, ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ నాకు అనరాదు, ఎందుకంటే టీఆర్ఎస్ పార్టీ.